ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము వసంత పంచమి అంటే శ్రీ పంచమి. మాఘమాసంలో పంచమి తిథి నాడున వస్తుంది. మరి ఈ సంవత్సరము మనకి ఫిబ్రవరి నెల మూడవ తారీఖు సోమవారం నాడు శ్రీ పంచమి. శ్రీ పంచమి అంటే సరస్వతి అమ్మవారు పుట్టినరోజు అని చెప్పేసి ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. గుళ్ళల్లో కూడా వేడుకలు కావచ్చు, మన ఇంట్లో కూడా సరస్వతి అమ్మవారిని చక్కగా ఆరాధించడం అనేది జరుగుతుంది. పిల్లలతోటి పూజలు చేయించటము, అక్షరాభ్యాసం చేయించటము. మరి మూడు సంవత్సరాల పిల్లలు ఉన్నారు అంటే వాళ్ళకి అక్షరాభ్యాసం చేయిస్తూ ఉంటాము. అది శ్రీ పంచమి నాడు చేయించటం విశేషం. వాస్తవంగా చాలా చాలా మంచిది సరస్వతి అమ్మవారి పుట్టినరోజు. ఆ రోజు సరస్వతి అమ్మవారికి పూజా విధానము అనేటువంటిది చక్కగా మనకు కూడా ఆ అట్మాస్ఫియర్ అంటే ఈ ప్రకృతి అందాలు అని అంటాం, అది కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది మనకి. అంటే అప్పుడే పండిపోయిన ఆ చెట్టు యొక్క ఆకులన్నీ కూడా కింద రాలి ఉంటాయి. కింద రాలిపోయి పసుపచ్చగా అన్నమాట రాలి ఉంటే అదంతా ఎలా ఉంటుందనంటే సరస్వతి అమ్మవారిని ఆహ్వానించినట్టు, సరస్వతి అమ్మవారి చక్కగా నడుచుకుంటూ వస్తే, సరస్వతి అమ్మవారు వస్తే చక్కగా అది అంతా కూడా ఆహ్లాదాన్ని ఇచ్చేట్టు, అలా మన ఆకులు పండిన ఆకులు కింద పరిచినట్టుగా ఉంటాయి. అలా సరస్వతి అమ్మవారిని మరి ఆ రోజున సరస్వతి దేవాలయాల్లో కావచ్చు, మన ఇంటిలో కావచ్చు, చక్కగా సరస్వతి అమ్మవారిని ఆరాధిస్తుంటాము. సరస్వతి అమ్మవారికి ఇష్టమైనటువంటి తెల్లని పువ్వులు, తెల్లని పువ్వులతోటి దండ అనేటువంటిది సమర్పించటము, తెల్లని పువ్వులతోటి అర్చన అనేది చేయటము, పాలు, పెరుగు ఇవన్నీ నైవేద్యం పెట్టడం, పెరుగన్నము అని అంటాం, దధ్యోజనము. చక్కగా అలా పెరుగు అన్నము అనేది కూడా సరస్వతి అమ్మవారికి చాలా ప్రీతికరము, ఇష్టము. అందుకని ఆ రోజున తప్పనిసరిగా సరస్వతి అమ్మవారికి దధ్యోజనము చేసి నైవేద్యం పెట్టడము, ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా పంచి పెట్టడము చాలా చాలా మంచిది. అలాగే అక్షరాభ్యాసము అనేది కూడా నిర్వహిస్తూ ఉంటారు. పెద్ద పెద్ద సరస్వతి దేవాలయాల్లో పిల్లలందరికీ కూడా, అంటే ఆల్రెడీ అక్షరాభ్యాసం అయిన వాళ్ళకు కూడా ఆ రోజున చేయిస్తూ ఉంటారు. సరస్వతి కటాక్షం లభిస్తుంది అన్న సెన్స్ తోటి, ఆ కాన్సెప్ట్తో మరి పెద్దవాళ్ళు కూడా అక్షరాభ్యాసం చేయించుకోవటము అనేటువంటిది ఉంటుంది. చిన్నపిల్లలనే కాదు, అమ్మవారి దగ్గర అందరూ కూడా విద్యార్థులే. అలా ఏంటంటే సరస్వతి కటాక్షం కోసం అని చెప్పేసి ఆ రోజు సరస్వతి పూజ చేయటము, సరస్వతి అష్టోత్తర శతనామావళి చదవటము ఉంటుంది. ఆ రోజు మనం ఎంత చేసుకుంటే అంత జ్ఞానము అనేది డెవలప్ అవుతుంది. తెలివితేటలు, ఒక బిజినెస్ పీపుల్ కూడా తెలివితేటలతోటే వ్యాపారం చేసేది. ఎంత డబ్బన్నా ఉండి ఉండొచ్చు, ఎన్ని కోట్లు పెట్టుబడి పెట్టినా స్వతహాగా తెలివితేటలుంటేనే వాళ్ళు వ్యాపారంలో రాణించగలుగుతారు. అందుకే ఆ రోజున అమ్మవారిని చక్కగా అన్ని రకాల స్తోత్రాలతో అమ్మవారి స్తోత్రాలు కావచ్చు, అష్టోత్తర శతనామాలు కావచ్చు, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అది కావచ్చు, జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వశక్తానాం శ్రీ హయగ్రీవం ఉపాస్మహే. ఇది సరస్వతి అమ్మవారిది హయగ్రీవ స్తుతి అని చెప్పేసి ఉంటుంది. అలా ఏంటంటే చక్కగా సరస్వతి అమ్మవారిని ఆరాధించటము, పూజించటము అనేది జరుగుతుంది. తెల్లని పువ్వులతోటి అర్చన చేయటము, పుస్తకాలన్నీ కూడా చక్కగా అమ్మవారి ముందు పెట్టి పూజ చేయటము. ఆ రోజున తప్పనిసరిగా సరస్వతి అమ్మవారికి ప్రతి ఒక్కళ్ళు కూడా నాన్న దేవాలయంకు వెళ్ళటం కుదరలేదంటే మన ఇంట్లో అయినా సరే సరస్వతి మాతకి దండం పెట్టుకోవటం చాలా చాలా మంచిది. ఆ రోజున జనరల్ గా విష్ణుమూర్తిని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు, సరస్వతి అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి, సరస్వతీదేవి. మరి బుధుడు తెలివితేటలు జ్ఞానాన్ని అందిస్తాడు. అలాంటి తెలివితేటలు జ్ఞానం అందరికీ ఉండాలి అని చెప్పేసి నేను ఎక్కువగా ఎప్పుడూ తెలియచేస్తుంటా. ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి పిల్లలు చదువులో రాణించాలి అని అంటే ఈ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది చక్కగా సపోర్ట్ చేస్తుంది నాన్న. వాస్తవంగా తెలియచేస్తున్నా వారు ఎన్నో ఎన్నెన్నో నేను పూజాది కార్యక్రమాలు చేయటము అనేటువంటిది జరిగింది. ఒక శక్తిని ధారపోయటం వలన అవి చక్కగా వర్కౌట్ అవుతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది ధరించటం చాలా చాలా మంచిది. బిజినెస్ పీపుల్ కూడా మరి వ్యాపారంలో అధిక లాభాలు రావాలి అని అంటే బుధుడి అనుగ్రహం అవసరం. మరి బుధుడికి అధిపతి ఎవరు? విష్ణుమూర్తి, సరస్వతీదేవి. సరస్వతి కటాక్షం అవసరము. మరి సరస్వతీదేవి జ్ఞానాన్ని ఇస్తుంది. అలాంటి జ్ఞానం మరి అందరికీ అవసరం. ప్రధానంగా వ్యాపారస్తులు, వ్యాపారస్తులకు ఎంత డబ్బు పెట్టుబడి ఉన్నా స్వతహా తెలివితేటలనే ఉండాలి నాన్న. అలాంటి తెలివితేటలను ఇచ్చేటువంటి బంగారు తల్లి సరస్వతీదేవి. ఆ రోజు తెలుపు వర్ణము అంటే సరస్వతీదేవికి చాలా చాలా ఇష్టం. అందుకే ఈ అలంకరణలు అప్పుడు కూడా తెల్ల చీరకి గ్రీన్ కలర్ బార్డర్ కానీ, పింక్ కలర్ కానీ, మెరూన్ కలర్ బార్డర్ కానీ అలా బార్డర్ ఉండి తెలుపు రంగు ఉన్నటువంటి చీర అనేటువంటిది అలంకరణ. అమ్మవారికి చీర కట్టడం అనేది తెలుపు రంగు వస్త్రం కడుతూ ఉంటారు. చాలా తెలుపు వర్ణము అని అంటేనే ఒక ప్రసన్నతనిస్తుంటుంది మనందరికీ కూడా. అసలు చాలా ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది తెలుపు రంగు అని అంటేనే. అలా ఏంటంటే తెల్లని పూలతో పూజించటము ఇలా చేస్తుంటాము. ఆ విధంగా ఆ రోజు చేయటము, సరస్వతి అమ్మవారి అనుగ్రహం మనందరి మీద కూడా ఉండాలి అని చెప్పేసి మరి అమ్మవారి దగ్గరికి వెళ్ళటము, ఆ గుడికి వెళ్ళటము, పూజ ప్రాసెస్ చేసుకోవటము, లేదా చిన్నపిల్లలు ఉన్నారంటే అక్షరాభ్యాసం చేయటము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. మరి ఈ విధంగా ఏంటంటే అమ్మవారి యొక్క కరుణా కటాక్షము, చల్లని చూపు అనేటువంటిది అందరి మీద కూడా ఉంటే పిల్లలందరూ విద్యలో రాణించగలుగుతారు. చదువు మీద శ్రద్ధ, ఆసక్తి అనేది పెరుగుతుంది. చదువు అనేది ఇష్టంగా చదువుకునేది, ఏదో బాధపడుతూ కష్టంగా చదివేది కాదు, చాలా ఇష్టంగా తెలుసుకుంటూ ఉండాలి, చదువుకుంటూ ఉండాలి. జ్ఞానము అని అంటేనే అదొక సంపద. జ్ఞానం అని అంటే సంపద. అది ఆ జ్ఞాన సంపదని మరి మనందరికీ ప్రసాదించేటువంటి తల్లి సరస్వతీదేవి. కానీ ఆ రోజున మనందరము కూడా vasantha panchami, శ్రీ పంచమి నాడు సరస్వతి అమ్మవారిని చక్కగా ఆరాధించటం చాలా చాలా మంచిది. అమ్మ అనుగ్రహము, కరుణా కటాక్షము మనందరి మీద కూడా చక్కగా ఉంటుంది. నాన్న, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.